తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
గారికి, సీఎం గారికి ఇవ్వాలని చెప్పి మేము భావించినాం. ఆ మేరకే ఒక ప్రణాళికతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మీరంతా కలిసి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మనం ఏదో ఒక ప్రోగ్రాం చేయగానే రాకపోతే నిరాశపడాల్సిన అవసరం లేదు. ఇది 35 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు ఇప్పటిదాకా ప్రభుత్వం ఏం చెప్పింది? సుప్రీంకోర్టు తీర్పు వచ్చాక మేము సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చి 6 నెలలు అయింది, కానీ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరిని స్పష్టం చేయలేదు. ఒకే ఒక ట్వీట్, కేటీఆర్ మాత్రం ఒక ట్వీట్ చేశాడు. ఏమని? సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తాం, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఒక ట్వీట్ చేసి తన పని అయిపోయింది అనుకున్నాడు. కానీ మన పని అయిపోలేదు, మన పని చాలా ఉంది. మన కళ వాస్తవం చెప్పాలంటే ఒక ఇంటి స్థలాన్ని సాధించుకోవడం, ఇల్లు కట్టుకోవడం అనేది మన జనరల్ గా అందరి జీవితాల్లో చాలా కీలక అంశం, పరిణామం కూడా. అట్లా వస్తే ఇల్లు మనం కట్టుకున్నట్టు మన జీవితంలో స్థిరపడినట్టుగా అందరం భావిస్తాం. ఆ కోరిక కావచ్చు, ఆ సమస్యను పరిష్కరించుకునే క్రమంలో మేము తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మా ఉద్దేశం ఏంటంటే, మా ఒక్క సంఘమే కాదు, ఇతర ఏ సంఘం వచ్చినా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. సీనియర్, అందుకే ఇవాళ ఈ కార్యక్రమానికి అన్ని సంఘాలను, సీనియర్ జర్నలిస్టులను, ఎడిటర్లను, మాజీ ఎడిటర్లను, బ్యూరో చీఫ్లను వీళ్ళందరినీ ఆహ్వానించినాం. అంతేకాకుండా హౌసింగ్ సొసైటీల అధ్యక్ష కార్యదర్శులను కూడా పిలిచినాం, వాళ్ళ ప్రతినిధులను కూడా పిలిచినాం. వాళ్ళు కొంతమంది కొంచెం అటు ఇటుగా వస్తారు. మన విధులు మీ ఎట్లా ఉంటాయో మీ అందరికీ తెలుసు. అయితే మిత్రులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేసేదంటే, సిగ్నేచర్ క్యాంపెయిన్ తోటే పని అయిపోదు. మనమంతా ఐక్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ప్రతి కార్యక్రమంలో నేనేం చెప్తున్నా, మా సంఘం కార్యక్రమమే కాదు, ఏ సంఘం కార్యక్రమమైనా పాల్గొనండి. మనం మొత్తానికి అల్టిమేట్ గా మన గోల్ ఏంటంటే ఇళ్ల స్థలాలు సాధించడం. ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు. టైం దగ్గర పడ్డది, 4 నెలలు పోతే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. నాకు తెలిసి ఆగస్టు చివరిలో లేదా సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఈ లోపు మనం మన యాక్టివిటీని పెంచుకోవడం ద్వారా, అంటే శాంతిపూర్వకంగానే మన యాక్టివిటీ ఏదున్నా శాంతిపూర్వకంగానే చేయాలి. అవసరమైతే ఒక ధర్నా చేస్తే పెద్ద సమస్య ఏం కాదు. రిప్రజెంటేషన్ లెక్కుంటే, ఇట్లాంటి ప్రోగ్రాంలు లెక్కుంటే, దీక్షలు ఇందిరా పార్క్ దగ్గర దీక్షలు ఉంటే, ఇందిరా పార్క్ దగ్గర కాకపోతే అవసరమైతే ఖైరతాబాద్ చౌరస్తాలు కూడా పెడతాం. అంటే మన సమస్య తీవ్రత బాగుంది. ప్రభుత్వం దృష్టికి తీసుకునే ఉద్దేశంలో అవసరమైతే కొంత ట్రాఫిక్ ని ఇబ్బంది కలిగించాల్సిన పరిస్థితి రావచ్చు భవిష్యత్తులో. కానీ ఏదున్నా ఈ సమస్య పరిష్కారాన్ని విషయంలో ప్రభుత్వం కొంత నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తోంది. దీన్ని మనం సరే, మనం ఒక కార్యక్రమం చేస్తున్నాం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయడం కాదు, కానీ మనం మన సమస్యను చెప్పుకోవాలి కదా. చెప్పుకోవడానికి ఇప్పుడు టైం ఒక ఆఫీసర్ అది టైం అడిగితే అపాయింట్మెంట్ ఇవ్వరు. ఇది కరెక్ట్ కాదు కదా. మనం ఇప్పుడు మనకు జ్వరం వస్తే డాక్టర్ దగ్గర పోతాం. మన డాక్టర్ ఎవరు? సీఎం గారు. సీఎం గారు కాకపోతే ఇంకోరు ఎవరు ఉంటారు. వాళ్ళు కూడా టైం ఇవ్వకపోతే మనం ఎక్కడ